హాయ్ అండి అందరికీ, welcome to Vestige Success Platform. ఈరోజు మీ ముందుకు ఒక మంచి ఆఫర్తో వచ్చానండి. అదేంటంటే కొత్తగా ఎవరైతే జాయిన్ అయి ఉంటారో వాళ్ళు ఫస్ట్ టైం ప్రొడక్ట్స్ వెస్టీజ్లో తీసుకునే వాళ్ళకి ఈ ఆఫర్ వర్తిస్తుందండి. వాళ్ళకి మాత్రమే ఈ ఆఫర్ మే డబుల్ ధమాకా ఆఫర్ అండి. ఇది మే సెకండ్ నుండి twenty seventh May twenty twenty four వరకు ఉంటుందండి. దీంట్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు హెల్త్ కేర్ కానీ, వెజ్లిమ్ రేంజ్ కానీ, ఆయుష్ అంటే ఈ ప్రొడక్ట్స్లో ఏమైనా కానీ వాళ్ళు ఫస్ట్ టైం ప్రొడక్ట్స్ తీసుకుంటారు కదా, వీటిలోనే తీసుకోవాలి. వాళ్ళకు వీటిలో తీసుకోవడం వల్ల యూజ్ ఏంటంటే వాళ్ళకు కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ ఆఫర్లో. ఎవరైతే వాళ్ళు సొంతంగా సెల్ఫ్ పర్చేస్ చేస్తారో హండ్రెడ్ పీవీ నుండి వన్ డబుల్ నైన్ పీవీ వరకు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ట్రా పీవీ అనేది మన కంపెనీ అనేది వాళ్ళకి ఇస్తుంది. మనం ఎగ్జాంపుల్కి చూద్దాము. ఇక్కడ మనం వన్ డబుల్ నైన్ పీవీతో మనం యాక్చువల్ పీవీ అనేది పర్చేస్ చేసుకోమనుకోండి, ఓన్లీ సెల్ఫ్ పీవీ మాత్రమే అండి, ఇది సెల్ఫ్గా తీసుకోవాలి. అప్పుడు మనకు plus fifty percent of one double nine P V అంటే ninety nine point five P V అనేది మనకు ఎక్స్ట్రాగా యాడ్ అవుతుంది. అది యాడ్ అయిన తర్వాత మనకి two ninety eight point five P V అనేది మనకు పీవీ అనేది యాడ్ అవుతుంది. సో ఇది ఒక ఆఫర్ అండి. లేదంటే ఒక సెల్ఫ్ పర్చేస్ అనేది మనము టూ హండ్రెడ్ పీవీ నుండి ఫోర్ హండ్రెడ్ పీవీ వరకు కూడా మనం చేసుకోవచ్చు. ఇందులో మనకి ఏంటంటే ఆఫర్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ట్రా పీవీ అనేది మనకు కంపెనీ అనేది ఇస్తుంది. ఇప్పుడు మనము ఎగ్జాంపుల్గా చూద్దామండి. ఫోర్ హండ్రెడ్ పీవీ అనేది మనము సెల్ఫ్ పర్చేస్ అనేది చేసామనుకోండి, మనకు plus hundred percent of four hundred P V అంటే టోటల్గా మనం ఎంతైతే పీవీ ఫోర్ హండ్రెడ్ తీసుకున్నామో దానికి ఫోర్ హండ్రెడ్ పీవీ అనేది ఎక్స్ట్రాగా మనకు యాడ్ అవుతుంది. సో ఫోర్ హండ్రెడ్ పీవీ అనేది యాక్చువల్గా తీసుకున్న పీవీ ప్లస్ మనకు ఫోర్ హండ్రెడ్ అనేది కంపెనీ మనకు ఎక్స్ట్రాగా మనకు యాడ్ చేస్తున్న పీవీ. సో రెండు కలిపితే మనకు ఎయిట్ హండ్రెడ్ పీవీ అనేది మనకు యాడ్ అవుతుందండి. ఈ విధంగా మనము ఎయిట్ హండ్రెడ్ పీవీ పొందుతాము. ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీవీ వల్ల ఒక మంచి బెనిఫిట్ ఉందండి మనకి, అదేంటో చెప్తాను. The extra P V of this offer can also be clubbed with grow your network offer. ఇక్కడ మన కంపెనీ అనేది గ్రో your network offer అనేది ఒకటి పెట్టిందండి. అందులో మనకి ఈ ఎక్స్ట్రా పీవీ అనేది కూడా క్లబ్ చేస్తున్నారు. సో అది ఎంతవరకు చేస్తారంటే మనకు పీవీ అనేది up to three hundred P V వరకు కూడా వాళ్ళు అందులో క్లబ్ చేస్తారండి. సో ఈ విధంగా కూడా మనకు పీవీ అనేది అందులో యూజ్ అవుతుంది. ఇక్కడ మనకి ఈ ఆఫర్కి కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయండి, అవి ఏంటో ఇప్పుడు చూద్దాము. First point, this offer is valid from second to twenty seventh May twenty twenty four or until stock lasts at the billing center or location. ఈ ఆఫర్ అనేది సెకండ్ నుండి twenty seventh May twenty twenty four వరకు మాత్రమే ఉంటుందండి. And next point, this offer is applicable on Vestige products. అవి ఏంటంటే హెల్త్ కేర్, వెజ్లిమ్ రేంజ్, ఆయుష్ అంటే వీటిలో మాత్రం మనం తీసుకోవాలండి. దీంట్లో ఒక కండిషన్ ఉంది, except Veslim energy drink mix, ఈ ప్రోటీన్ మనం తీసుకోకూడదు, ఇది తప్ప మిగతావి. And next point, in case of product return, ఒకవేళ మనం ప్రోడక్ట్ని రిటర్న్ చేస్తే the extra P V will be deducted completely. So extra P V ఏమైతే మనం చేస్తున్నామో అవి మొత్తం అనేది రిటర్న్ అయిపోతాయండి.
Next, T B B and L O B will be on actual P V. So actual P V పైన మాత్రమే టీబీబీ అండ్ ఎల్ఓబి అనేది వర్తిస్తుంది. Business volume will remain as it is, no extra B V will be given. So మనకి ఎక్స్ట్రా పీవీ వస్తుంది కదా, దానిపైన ఎక్స్ట్రా బీవీ అనేది ఏమి ఉండదండి, సేమ్ యాజ్ it is ఉంటుంది యాక్చువల్ పీవీ పైన మాత్రమే. And next point, the extra P V will be considered in side volume for levels only. So ఇక్కడ మనకి ఎక్స్ట్రా పీవీ అనేది ఓన్లీ లెవెల్స్ ఇంక్రీజ్ చేయడంలో ఉపయోగపడుతుంది. And next point, the extra P V will not be considered for consistency and other offer. Only actual P V will be considered for consistency offer qualification. ఇక్కడ ఏంటంటే ఎక్స్ట్రా పీవీ అనేది మనకు కన్సిస్టెన్సీ ఆఫర్లో తీసుకోరండి, ఓన్లీ యాక్చువల్ పీవీ మాత్రమే కన్సిస్టెన్సీ ఆఫర్లో తీసుకుంటారు. And next point, fast start eight percent level can be done but no product vouchers will be given. ఇక్కడ మనము eight percent fast start eight percent అనేది మనం వెళ్ళొచ్చండి ఈ ఎక్స్ట్రా పీవీతోని. బట్ వీళ్ళు fast start eight percent level మనం నార్మల్ తీసుకున్నప్పుడు మనకు ప్రొడక్ట్ వోచర్స్ వస్తాయి, అవి ఇక్కడ మనకు ఇవ్వరండి, ఎందుకంటే ఇవి మనకు ఎక్స్ట్రా పీవీ వల్ల మనకు ఫాస్ట్ స్టార్ట్ ఎయిట్ అనేది వచ్చింది. సో ఇక్కడ మనకు ప్రొడక్ట్ వోచర్ అనేది ఏమీ ఉండదు. Next point, cheques will be on the actual P V. మనకి ఏదైతే చెక్స్ వస్తాయో అమౌంట్ అనేది అది ఓన్లీ యాక్చువల్ పీవీ పైన మాత్రమే ఇస్తారు. The scheme is valid only in India. ఇది ఓన్లీ ఇండియా వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. This offer is only for Vestige distributors. Only వెస్టీజ్లో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుందండి. అండ్ ఇక్కడ మనకు vestige కంపెనీ అనేది ఎప్పుడైనా ఈ ఆఫర్స్ అనేది చేంజ్ చేయొచ్చు, వాళ్ళకి రైట్స్ ఉంటాయండి. ఏమైనా డౌట్స్ ఉంటే మనకి కింద నెంబర్స్ ఉన్నాయి, వాటికి మనం కాల్ చేసి క్లారిఫై చేసుకోవచ్చు. అండ్ thank you అండి ఫర్ వాచింగ్ this video. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you once again.